వచ్చేసి సైడ్ మిడిల్ అయితే అసలు లేదు. ఈ మధ్యలో కూడా రెండు ఇరికి చేసి కదా మనకు వచ్చేసి డెకరేషన్ కూడా చేస్తున్నారు లైట్గా అయితే. అండ్ చూడండి, డెకరేషన్ కూడా బాగానే చేస్తున్నారు. ఇదైతే నైట్ అయితే కనిపించలే నాకు. మొత్తం తయారైంది మన చెన్నైలోనే చూడండి. ఈ యొక్క కోచ్ మాత్రం మనకు బ్రౌన్ కలర్ సీట్లు అయితే వస్తుంది. అండ్ కోచ్ కూడా డిఫరెంట్గా అయితే ఉంది చూడండి. మిగతా అన్ని కోచ్లు అయితే అలాగైతే వస్తుంది. ఇది చూసుకుంటే అనకాపల్లిలో కూడా చాలా మంది అయితే దిగినారు. అండ్ రాజమండ్రిలో కూడా చాలా మంది దిగినారు ఈ ట్రైన్కి వచ్చేసి. మనం సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం అయితే ట్రావెల్ చేస్తున్నాం. అది కూడా గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ ట్రైన్లో అయితే. ఈ ట్రైన్ వచ్చేసి ఈ రోజు మనకు LHB అయితే చేసినారు. అది ఫస్ట్ ట్రైన్ అయితే చేస్తాం మనం కూడా. ఎక్స్ప్రెస్ ట్రైన్లో వచ్చేసి మనం ఈరోజు అయితే ఫస్ట్ ట్రైన్ అయితే చేయబోతున్నాము. సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం ఫుల్ ట్రైన్ జర్నీ చేస్తున్నాము. అది మన ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ 1కి అయితే వస్తుందంటే వెళ్ళిపోదాం అక్కడికి వచ్చేసి. బుకింగ్ కౌంటర్ అంతా అక్కడైతే ఇస్తారు. బుకింగ్ ఆప్షన్, జనరల్ టికెట్ కూడా అక్కడ ఇచ్చేది. గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే వస్తుంది. LHB మారిన గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే WAP 7 back 7 locomotive Rayapuram వాసన అయితే దుమ్ము లేపుతుంది. ఇది చూడండి కొత్త కోచ్. రన్ అన్న కొంచెం పాతదిగా ఉంది కానీ ఇది సూపర్గా అయితే ఉంది చూడండి ఈ కోచ్ వచ్చేసి. అందులో మెయిన్గా చేంజ్ చేసింది ఏమేమి చేంజ్ చేశారంటే చూడండి, మనకు సైడ్ మిడిల్ అయితే ఉండదు, సైడ్ లోయర్ సైడ్ అప్పర్ రెండు మాత్రమే ఉంటుంది. అండ్ ఈ పక్క చూసుకుంటే మనకు 3 సీట్లు అలాగనే ఉంటుంది. అండ్ మనకు ఏసీ కూడా చూడండి, ఇక్కడ నుంచి వచ్చి వస్తుంది ఏసీ అయితే. అండ్ వాటర్ బాటిల్ పెట్టుకునేదానికి కూడా హోల్డర్ ఇది చాలా బాగుంది. ఈ కింద లాగి ఇట్లా ఇది వస్తుంది, జమ్మన వాటర్ బాటిల్ ఆడ పెట్టుకోవచ్చు. ఈ రోజు నుంచే, అది కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ అయింది. ఇంకా డైలీ వస్తుంది, ఆ పాత గరీబ్ రాదు ఇంకా. ఈ ట్రైన్లో మనకు వచ్చేసి దాదాపు 80 సీట్లు అయితే ఉంటుంది ఒక కోచ్లో వచ్చేసి. అండ్ మామూలుగా మనకు మామూలు గరీబ్ రథ్లో వచ్చేసి దాంతో ఎంత ఉంటుందో నాకైతే ఐడియా లేదు. ఇక్కడ చూసుకుంటే మనకి ఇది ఒక కొత్తలాగా అయితే పెట్టినారు. ఇక్కడ ఇట్లా ఇటు పెట్టినామంటే ఈ లాక్ అయితే పడుతుంది. అండ్ ఇంకోటి వచ్చేసి మనకు లైటు ఇప్పుడైతే కరెంట్ ఆఫ్ చేసినారు, అందుకే పని చేయలేదు. అండ్ మనకు ఫోన్ పెట్టుకునేదానికి కూడా ఛార్జింగ్ పెట్టేసి దీంట్లో పెట్టేదానికి కూడా బాగుంది. అండ్ మిడిల్ అయితే బాగాలేదు కానీ లోయర్ అప్పర్ బాగుంది. అప్పర్లో చూడండి బాగున్నది. మనకు 3 టైర్ ఎకనామిక్ కోచ్ ఎలా ఉందో అలాగనే మాత్రం అయితే ఉంది. అండ్ దీంతో మనకు టికెట్ ఫేర్ చెప్పాలంటే 770 రూపాయలు అయితే పడుతుంది. ఇంక్లూడ్ ట్యాక్స్ వచ్చేసి మొత్తం 800 అయితే పడుతుంది. అదే నార్మల్గా చూసుకుంటే మనకు 1000 రూపాయలు అయితే పడుతుంది. థర్డ్ ఏసీ చూసుకున్నామంటే 1000 1200 అట్లా ఎక్కువ కూడా ఉండొచ్చు. ఆల్మోస్ట్ అన్ని కోచ్లు అయితే ఇలాగనే అయితే ఉన్నది. ఒక్క కోచ్ మాత్రం మారింది, అది వచ్చేసి G1. G1 coach మాత్రం ఒక రకం అయితే మారింది. మిగతా అన్ని ఇలాంటి కోచ్లు అయితే ఉన్నది. అది కూడా చూపిస్తాను మీకైతే. ఫ్రంట్లో అయితే ఉన్నది, G17 నుంచి పోవాలి. ఆ కోచ్ వచ్చేసి G17 అయితే వచ్చింది నాకు. కోచ్లు అయితే సూపర్గా అయితే ఉన్నది. అండ్ చాలా మార్పులు చేసినారు. దీంతో లోపలికి వెళ్ళి చూపిస్తాను. వీడు ఆగితే మనం అప్పుడే ఎక్కేస్తున్నాడు జొమాటో వాడు. వచ్చేసి G17. ఇంకా ముందరికి వెళ్తాను. నేనైతే కొంచెం ముందరికి అయితే వచ్చినాను.
G18 దాకా అయితే ఉన్నది మనకు. ఇప్పుడే బోర్డులు కూడా అన్నీ మారుస్తున్నారు చూడండి వీళ్ళు వచ్చేసి. ఇక్కడైతే మనకు గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ ట్రైన్ అనేసి సికింద్రాబాద్ విశాఖపట్నం చేస్తున్నారు. ఇది వచ్చేసి పాత బోర్డు, దీనికి అయితే తగిలించేసినారు. అండ్ ఇక్కడే చూడండి మనకు చూసుకుంటే సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం 12740, అదే విశాఖపట్నం నుంచి సికింద్రాబాద్కి వచ్చేటప్పుడు 12739 ట్రైన్ నెంబర్ అయితే. ఈ ట్రైన్ గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ ట్రైన్ LHB చేయడం చాలా మెయిన్ అని చెప్పుకోవచ్చు. ఈ ట్రైన్ వచ్చేసి మనకు డైలీ తిరుగుతుంది సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం, విశాఖపట్నం నుంచి సికింద్రాబాద్కి అయితే. ఈ ట్రైన్ గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ చేయడం మెయిన్ అని చెప్పుకోవచ్చు. అండ్ రేపు విశాఖపట్నం వచ్చే గరీబ్ రథ్ కూడా మనకు వచ్చేసి సికింద్రాబాద్లోనే మారుస్తారు, విశాఖపట్నం అయితే మార్చరు. ఎందుకంటే G18 ఇది ఇప్పుడు తగిలించినారు, అంతా తగిలించుకుంటూ పోతున్నారు. ఏం కన్ఫ్యూజన్ అవసరం లేదు, మొత్తం అప్పటికప్పుడే మార్చేస్తున్నారు వీళ్ళైతే. అండ్ నా కోచ్ వచ్చేసి G17. అన్ని పిల్లలు గిల్లలు అన్ని ఇప్పుడే తగ్గిస్తున్నారు. పిల్లలు గిల్లలు మొత్తం అయితే మారుస్తున్నారు మనకు. ఈ గరీబ్ రథ్ కూడా చాలా బాగుంది. అండ్ చూసుకోండి సీసీ కెమెరా వచ్చేసి మనకి ఎక్కడ ఒకటి ఉంది అండ్ ఇక్కడ ఒకటి ఉంది. వచ్చేసి సైడ్ మిడిల్ అయితే అసలు లేదు. ఈ మధ్యలో కూడా రెండు ఇరికి చేసి ఉండాలి. చాలా మంది అయితే కన్ఫ్యూజన్ అవుతున్నారు ఈరోజు వచ్చేసి. ఈ రోజు చూసుకుంటే మనకు వచ్చేసి గరీబ్ రథ్ వచ్చేసి LHB అయితే మారింది. అండ్ పాత గరీబ్ రథ్ అయితే ఇంక రాదు, ఇంకొచ్చేదంతా గరీబ్ రథ్ మనకి ఈ మారే వస్తుంది. ఒక చిన్న ప్రాబ్లం అయితే జరిగింది. ఏం ప్రాబ్లం కూడా వచ్చేసి సీట్లు అయితే మారిపోయినాయి ఒక్కొక్కరికి. సైడ్ లోయర్ ఉన్న వాళ్ళకి సైడ్ అప్పర్కి అయితే వచ్చేసింది. అండ్ మిడిల్ ఉండే వాళ్ళకంతా మనకు వచ్చేసి లోయర్ అయితే వచ్చేసి ఉన్నది. అండ్ కొత్తది కదా దానికనేసి అంతా మార్చినారు. ట్రైన్ వచ్చేసి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి అయితే బయలుదేరిపోయింది. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి వరంగల్. ఇక్కడ నుంచి 128 కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. వచ్చేసి సికింద్రాబాద్ నుంచి బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి వరంగల్. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి SC. చూడండి అందరూ అయితే వీడియో తీస్తున్నారు. ఈరోజు ఫస్ట్ ట్రైన్ కదా దానికనేసి. అండ్ హైదరాబాద్ సిటీ చూడండి, మామూలుగా అయితే ట్రాఫిక్ అయితే చూడండి. ట్రైన్ వచ్చేసి చర్లపల్లి రైల్వే స్టేషన్ స్కిప్ చేస్తుంది. ఇక్కడైతే మన ట్రైన్కి అయితే స్టాప్ అయితే లేదు. అండ్ మన ట్రైన్ స్టాప్ వచ్చేసి మనకు వరంగల్లోనే. ఇక్కడైతే చూడండి రెండు లోగోలు అయితే మళ్ళీ గూడ్స్ అయితే వచ్చింది. చాలా పెద్ద గూడ్స్ ఇది. ఆల్మోస్ట్ ప్లాట్ఫామ్కి ఒకటైతే ఉన్నది, ఇంకో ప్లాట్ఫామ్ వెనకాల ఇంకొకటి అయితే ఉన్నది. రెండు గూడ్స్ అయితే జాయిన్ చేసి ఉన్నారు. ఇంకా చూసుకుంటే కాజీపేట రైల్వే స్టేషన్ స్కిప్ చేస్తుంది. ఇక్కడైతే మన ట్రైన్కి అయితే స్టాప్ అయితే లేదు. మన ట్రైన్ వచ్చేసి డైరెక్ట్ మనకు వరంగల్ stop. Bye bye Kazipet railway station junction. Train వచ్చేసి వరంగల్కి అయితే వచ్చేసింది. వరంగల్ రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి VL. స్టాప్ వచ్చేసి 1 మినిట్ మాత్రమే. క్రౌడ్ అయితే కొంతమంది దిగినారు. లోపల ఏసీ చెప్పాలంటే దుమ్ము లేపోయాడు. ఏసీ అయితే మాత్రం సూపర్గా అయితే ఉంది. అండ్ నైట్ టైం కదా ఏం చేయలేను. రేపు మార్నింగ్ అయితే మళ్ళీ క్లియర్గా అయితే బాగా చూపిస్తాను మీకైతే.
అండ్ ప్రస్తుతానికి అయితే నేను వచ్చేసి ఖమ్మము, విజయవాడ, అలాగే ఏలూరు, రాజమండ్రి అయితే షిఫ్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవంతా 4 గంటలకు, 5 గంటలకు, 4 గంటలకి, 3 గంటలకు అట్లా వస్తుంది. ట్రిప్ ఫస్ట్ రన్ కదా, ఫస్ట్ రన్ కొంచెం లేట్ అవుతుంది అనుకున్నా, కానీ ఏం లేట్ అవ్వలేదు. మొత్తం అంతా రెడీగా పెట్టుకున్నారు. అండ్ బ్యాగేజెస్ అండ్ మనకు వచ్చేసి బ్లాంకెట్స్ అండ్ దుండ్లు టక్కటక్కనే ఇచ్చేసినారు. అండ్ మన ట్రైన్ కూడా బయలుదేరిపోయింది. మాటల్లో మాటల్లో ట్రైన్ వచ్చేసి వరంగల్ నుంచి కూడా బయలుదేరిపోయింది. దాదాపు ఇక్కడ 15 నిమిషాల దాకా వెయిట్ అయ్యింది. అండ్ నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు ఖమ్మము. అక్కడ వెళ్ళేంత వరకు మనకు నిద్ర వచ్చేస్తుంది. నెక్స్ట్ రేపు మార్నింగ్ చూపిస్తాను వ్యూ అయితే. అండ్ మన ట్రైన్ వచ్చేసి తునికి వచ్చింది, బయలుదేరిపోయింది. ఇక్కడ వచ్చేసి స్టాప్ 1 మినిట్. మన ట్రైన్ వచ్చేసి ఆన్ టైంకి వచ్చేసింది, 2 నిమిషాలు డిలే మాత్రమే ఉంది. వచ్చేసి విజయవాడకు వచ్చింది. విజయవాడ నుంచి మనకు లోకో రివర్స్ కూడా అయింది. ఇప్పుడైతే మన లోకో అయితే ముందరకు వచ్చేసింది. వెనకాల ఉన్న లోకో వచ్చేసి మనకు ముందరకు అయితే వచ్చేసింది. ఇదంతా మొన్న పడిన వర్షాలు చూడండి ఎంత నీళ్ళు వచ్చేసిందో మనకు. అయితే కొండలు అయితే ఫుల్ గ్రీనరీగా ఉన్నది. మొత్తం వాన పడింది కదా, చెట్లు గిట్లు బాగా మొలిచి ఫుల్ గ్రీనరీగా ఉన్నది కొండ వచ్చేసి. మొత్తం తయారైంది మన చెన్నైలోనే. చూడండి, integral coach factory from Chennai. ఈ కోచ్ తయారైంది వచ్చేసి డిసెంబర్ 23. ట్రైన్ వచ్చేసి అనకాపల్లికి అయితే వచ్చింది. ఇక్కడ స్టాప్ వచ్చి 1 మినిట్ ఆన్ టైంకి వచ్చేసింది బండి అయితే. Welcome to Anakapalli. Anakapalli railway స్టేషన్కి వచ్చేసి AKP. చూసుకుంటే అనకాపల్లిలో కూడా చాలా మంది అయితే దిగినారు. అండ్ రాజమండ్రిలో కూడా చాలా మంది దిగినారు ఈ ట్రైన్కి వచ్చేసి. రాజమండ్రిలో కొంచెం ఖాళీ అయింది, ఇప్పుడు అనకాపల్లిలో కూడా కొంచెం ఖాళీ అయింది మన ట్రైన్ వచ్చేసి. వాన అయితే మాత్రం లైట్గా అయితే పడుతుంది. అదే లోపల కన్నా బయట కొంచెం వేడిగా అయితే ఉండదు. వచ్చేసి మనకు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. మనకు వచ్చి సైడ్లో వచ్చిన వాళ్ళకంతా మనకైతే సైడ్ అపర్ అయితే వచ్చేసింది. సీట్లు గీట్లు అంతా కొంచెం మారిపోయినాయి, ఎందుకంటే LHB చేసినారు కదా, దానికనైతే మారిపోయినాయి అన్నీ. ట్రైన్ స్పీడ్ చెప్పాలంటే 130 దాకా అయితే వెళ్తుంది. పాత గరీబ్ రథ్ అయితే మనకు 110, ఇది వచ్చి 160 దాకా లిమిట్ ఉంది కాబట్టి మనకైతే 130 అయితే వెళ్తుంది. ఎందుకంటే ఈ పక్క ట్రాక్ సరిగ్గా లేదు కదా, కొత్త ట్రాక్ 160 ట్రాక్ అయినా అంటే 160 కూడా పోతుంది. ట్రైన్ వచ్చేసి అనకాపల్లి నుంచి కూడా బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి దువ్వాడ. గరీబ్ రథ్లో వచ్చేసి హ్యాండిక్యాప్ కూర్చునేదానికి కూడా ప్లేస్ అయితే ఉంటుంది సపరేట్గా అయితే. అండ్ దీంతో అయితే లేదు, దీంతో వచ్చేసి G1 నుంచి G18 వరకు అయితే ఉండదు మొత్తం. వ్యూ అయితే చూపిస్తాను చూడండి.
వచ్చేసి తాడి రైల్వే స్టేషన్ అయితే స్కిప్ చేస్తున్నాం. ఇక్కడైతే మన ట్రైన్కి అయితే స్టాప్ అయితే లేదు, చిన్న స్టేషన్ ఇది. ఆ వ్యూ చూడండి, మామూలుగా లేదు కొండల వ్యూ అయితే. బాత్రూమ్ కూడా చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో బాత్రూమ్ కూడా. వాటర్ వచ్చేసి ఇది వచ్చి లిక్విడ్ అది మనకు వాటర్ రావాలంటే దీన్ని నొక్కాలి. దీన్ని నొక్కినామంటే మనకైతే వాటర్ అయితే వస్తుంది. అండ్ టాయిలెట్స్ వస్తుంది ఇలాగైతే ఉంది. అండ్ ఇది కొత్త విషయం అనేది పెట్టినారు. ఇది అయితే వచ్చేసి బాత్రూంలో మనకు ఫోన్ పెట్టుకునేదానికి కూడా ప్లేస్ ఇచ్చినారు చూడండి. ఫోన్ ఇటు పెట్టుకొని బాత్రూమ్ కూర్చోవచ్చు అనేసి. ట్రైన్ వ్యూ అయితే చూడండి, కొత్త కొత్త నిగనిగలాడిపోతుంది. ఇది మన ట్రైన్ వ్యూ అయితే చూపిస్తాను చూడండి ఇంజిన్ కాడ నుంచి. ఇప్పుడే మన ట్రైన్కి వచ్చేసి రెడీ సిగ్నల్ అయితే పడింది, అందుకే నిదానంగా తీసుకెళ్తాడు మన ట్రైన్. ట్రైన్ స్టార్ట్ అవ్వడానికి లోపలికి అయితే. అండ్ మన ట్రైన్కి వచ్చి గ్రీన్ సిగ్నల్ అయితే చేసింది. అండ్ దువ్వాడకి 4 కిలోమీటర్ల దూరంలో అయితే ఆపినారు, మళ్ళీ సిగ్నల్ అయితే వచ్చేసింది. అయితే మన జన్మభూమి ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే వెళ్తుంది లింగంపల్లికి అయితే. విశాఖపట్నం నుంచి లింగంపల్లి అయితే వెళ్తుంది ట్రైన్ వచ్చేసి. ట్రైన్ వచ్చేసి దువ్వాడకు వచ్చింది, బయలుదేరిపోయింది. దువ్వాడ రైల్వే స్టేషన్ కూడా వచ్చి DVD. ఇక్కడ స్టాప్ వచ్చి 1 మినిట్ మాత్రమే ఉండింది. ట్రైన్ వచ్చేసి దాదాపు 15 మినిట్స్ అయితే లేట్లో అయితే ఉంది, అందుకే బిన్ని అయితే పంపించేసారు దువ్వాడ నుంచి అయితే. ఆ తర్వాత నెక్స్ట్ ఆగేది మన ట్రైన్ వచ్చేసి విశాఖపట్నం రైల్వే స్టేషన్లోనే, లాస్ట్ స్టాప్ కూడా అక్కడే. వచ్చేసి మనకు జర్నీ విషయం చెప్పుకోవాలంటే జర్నీ కూడా చాలా సూపర్గా అయితే ఉండింది. అండ్ సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం, సికింద్రాబాద్ నుంచి కొంత దూరం వరకు ఏసీ ఆన్ చేసినారు, ఆఫ్ చేసినారు, మళ్ళీ అయితే కంటిన్యూగా అయితే వస్తూ ఉండింది. కరెంట్ ఆఫ్ ఆఫ్ వస్తూ ఉండింది. విశాఖపట్నం రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి VSKP. ఈ ట్రైన్ అయితే ఇక్కడ లాస్ట్ స్టాప్ గరీబ్ ఎక్స్ప్రెస్ ట్రైన్. మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది సికింద్రాబాద్కి అయితే. అయితే ఈ ట్రైన్కి వచ్చేసి మనకు మెయింటెనెన్స్ మొత్తం జరిగేది వచ్చేసి సికింద్రాబాద్లో, అందుకే ఈ ట్రైన్ వచ్చేసి మనకు సికింద్రాబాద్ నుంచే స్టార్ట్ చేసినారు. ఇప్పుడు ఈ రోజు నుంచి విశాఖపట్నం నుంచి ఈ గరీబ్ రథ్ అయితే ఇదే రిటర్న్ అయితే వెళ్తుంది. సో ఈ వీడియో కనిపిస్తే కంపల్సరీ అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ అయితే.
ఈ వీడియో ఎక్కడితో అయితే ఎండ్ చేస్తాను. బాయ్. ఈ యొక్క కోచ్ మాత్రం మనకు బ్రౌన్ కలర్ సీట్లు అయితే వస్తుంది. అండ్ కోచ్ కూడా డిఫరెంట్గా అయితే ఉంది చూడండి. మిగతా అన్ని కోచ్లు అయితే అలాగైతే వస్తుంది. ఇది ఒక్క కోచ్ మాత్రమే, G1 మాత్రమే.